కావాలని నేను ఒత్తిడి చేయలేదు.
మిమ్మల్ని మీరు ఒత్తిడి చేసేప్పుడు మిమ్మల్ని అడిగితే మీరు చెప్పడం పర్వాలేదు.
ఆ, ఆ, అది నీ ఉద్దేశం ఏదైతే ఉందో అది చెప్పు.
ఇప్పుడు మీరేం కాదు. ఇప్పుడు మాకు ఎప్పుడు ఇరవై సంవత్సరాల కింద చంద్రబాబు నాయుడు ఇచ్చాడు.
ఉమ్,
ఈడిచ్చిన కాలనీకి ఈడు అడగాల. ఈడికి ఏడు సంబంధం?
ఎవరు చెల్లేవలేదు.
ఉమ్.
అది ఈడికి ఏడు సంబంధం? ఆడిచ్చిన కాలనీకి ఈడికేం సంబంధం? ఈడేమి ఇచ్చాడు మాకు? ఈడిచ్చింది ఏడు తెలిసిన అమ్మవారి డబ్బులు ఒకటే ఇచ్చాడు, ఇంకేమి కూడా ఇవ్వలేదు ఈడు. ఈడికి ఎందుకు అడగడం?
అంటే అమీనా ఒక మాట
ఈడికి ఏడు సంబంధం వాడు? ఈ అసలు ఉండు ఉండండి. ఈ ఆ చంద్రబాబు నాయుడు ఇచ్చేటప్పుడు వాళ్ళ తండ్రి కూడా పరిపాలనలో లేడు. ఆ తండ్రి ఉన్న పని ఇచ్చాడని అన్నాను, ఆ తండ్రి కూడా పరిపాలన లేడు. వీడికి ఏడు సంబంధం? వీడికి ఏడు సంబంధం?
కాదు.
మా కాలనీలో వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు ఎవరిచ్చిందంత సమస్య కాదు మీనా. ఇప్పుడు కాలనీ పేరు మీద వచ్చిన ప్రతి ఒక్క లబ్ధిదారు కూడా వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోమని అదొక అవకాశం ఇచ్చారు.
అవును, రిజిస్ట్రేషన్ చేసుకోమన్నారు.
ఉమ్, పదివేలు కట్టుకొని
ఇష్టమే చేసుకుంటా, నాకు మానేసుకుంటాం. ఇప్పుడు ఇంటి పనులు కడుతున్నాం, మా ఇల్లు ఆడేమి ఎత్తుకుపోడు కాదు కదా. ఇష్టమే చేసుకుంటా, నాకు మానేసుకుంటాం.
ఇప్పుడు చెప్పిన పదిహేను వేల నాలుగు వందల ఎనభై రూపాయలు మీ పేరు మీద అప్పు ఉంది అమీనా. ఐదు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు మీకు సబ్సిడీ కింద పో పోగా పదివేలు కడితే మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి మీకు వస్తుంది.
ఎప్పుడో కట్టుకుంటాం. రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు చేసుకో. మా ఇల్లు మా పేరు మీద ఉంటుంది, ఆడి పేరు మీద లేదు కదా. ఆడు తీసుకెళ్ళిపోడు కదా. మేము రిజిస్టర్ చేసుకోము, ఏమీ చేసుకోము. ఏంటి ఆడ ఈ పంపించాం మా దగ్గరికి, ఆడు పంపించు పర్వాలేదు. ఆడిచ్చాడా లోన్ ఏమైనా? లేకపోతే ఆడు ఇచ్చేటప్పుడు కానీ ఆడు కానీ చూసాడా? చంద్రబాబు నాయుడు అప్పుడు ఇచ్చే ఇచ్చాడు, ఎప్పుడు ఇరవై సంవత్సరాల కిందట ఇచ్చాడు కాలనీ. వీడికి ఏడు సంబంధం? లేకపోతే వాళ్ళు బాగుగాని ఇచ్చాడా ఇటు అడగడానికి? వీళ్ళకి వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి కొండకి మండకి కొండకి మండకి అన్నింటికి ఇచ్చేసాడు. ఇప్పుడు ఏం ఎప్పుడో ఇచ్చిన డబ్బులు ఆడిచ్చిన ఇల్లులా కొట్టేశాడు కదా. ఆడిచ్చిన లోన్ ఈడు ఎందుకు సంబంధం? ఇప్పుడు చంద్రబాబు ఇచ్చిన ఇల్లులా ఆపేశాడు ఆడు. ఆడు మనిషి అయితే ఆడు కనుక ఒక అమ్మ బాబు పుట్టినాడైతే, ఆడు అమ్మ బాబు పుట్టినాడైతే ఆడిచ్చిన ఇల్లు ఆపేశాడు.
మన ఊరు మొత్తం మీద యాభై ఎనిమిది మంది కట్టారు. కట్టిన వాళ్ళు పేర్లు నెంబర్లు వచ్చి కట్టినట్టుగా అన్నమాట.
ఆడిచ్చిన కాలనీ ఈడికి ఎందుకు?
వీళ్ళందరూ కొంతమంది పదిహేను రూపాయలు వచ్చింది కదా.
కాదు కాలుకొచ్చి ఆడిచ్చిన ఇల్లులే ఆపేశాడు.
ఇవన్నీ కట్టేసిన పదిహేను రూపాయలు వచ్చింది కొంతమందికి.
చంద్రబాబు నాయుడు ఇచ్చిన కాలనీలు అన్నీ ఆపేశాడు. ఆడిచ్చిన కాలనీ ఈడికి ఎందుకు?
వాళ్ళు కట్టేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
వీడు అమ్మ బాబు పుట్టాడు. వీడు జాతోపేత ఎవడెవడికో అన్ని ఇచ్చేస్తున్నాడు.
ఇది యాభై ఎనిమిది పేర్లు వచ్చి మన ఊరు మొత్తం ఎవరు కట్టకపోయారే బాబు. అదే కదా వచ్చింది బాధ.
పద్దెనిమిది సంవత్సరాలు కాడు అన్ని ఆడికి ఎవడమన్నాడు.
కొంతమంది కట్టేశారు, పది రూపాయలు అందరూ కట్టారు.
ఆటో వాళ్ళకి ఇమ్మన్నాడు, ముసలి వాళ్ళకి ఇచ్చాడు, అన్నిటికీ మా దగ్గర వసూలు చేస్తున్నాడు.
ఇప్పుడు పదిహేను రూపాయలు కట్టిన ఎక్కడ కడతారు? ఇంకా పదిహేను వేలు పదిహేను రూపాయలు ఇవన్నీ సింపుల్ కట్టించుకున్నారు.
చేస్తాడు మాట్లాడు, అప్పుడు ఎందుకు చేయాలాడు? పంపించి పర్వాలేదు ఆ జగన్కే.